నమస్తే, this is Murthy from Visakhapatnam. Fourteenth November two thousand twenty five, Visakhapatnam ఒక అబ్బురాలకి, ఆనందాలకి, ఒక అద్వితీయానికి నాంది పలికే రోజు ఈ రోజు. ఇంటర్నేషనల్ సమ్మిట్ డే. ప్రపంచ దేశాలు సుమారుగా ఒక నలభై వరకు విశాఖపట్నానికి అరుదించి వ్యాపార ఒప్పందాలు చేసుకునే ఒక మహత్తరమైన రోజు. దానికి ముస్తాబైన విశాఖ నగర వీధులను మీరు వీక్షిస్తున్నారు. ఒక దేశం ఆర్థికంగా, రాజకీయంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలంటే మౌలిక వసతులు కంపల్సరిగా కల్పించాలండి. ఎప్పుడైతే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ పూర్తయిందో అనేక పరిశ్రమలు ఓ, ఇతోధికంగా వచ్చి ఉద్యోగాల కల్పన పెరగడంతో పాటు అన్ని రకాలుగా అభివృద్ధికి అదొక దోహదం అవుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ము- ఈ విషయాల్ని, అవకాశాలను అందిపుచ్చుకునే రీతిలో ఏపీ గవర్నమెంట్ కాస్త ముందడుగు వేసిందనే చెప్పాలి. ఆ, ప్రభుత్వం ఆ, ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా మన అంటే ఒక పేర్లు ఎత్తుకుంటే కనుక మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మన కళ్యాణ్ బాబు గారు, వీళ్ళందరూ కలిసి ఈ ఎంతో శక్తియుక్తులకి ఓర్చి ఫారిన్ కంట్రీస్ వెళ్ళి ఆ, అనేక కంపెనీలతో టైఅప్ చేసుకొని క- మాట్లాడి, మా దేశానికి రండి, మా రాష్ట్రానికి రండి, మీకు రకరకాల సదుపాయాలు కల్పిస్తాం, మా దగ్గర పెట్టుబడి పెట్టండి అని చెప్పి వాళ్ళని ఒప్పించి ఈరోజు తీసుకురాగలుగుతున్నారు. నవంబర్ ఫోర్టీన్త్ కాబట్టి ఈరోజు మన విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో వారి యొక్క సమ్మిట్ జరుగుతుంది. ఎన్నెన్నో ఒప్పందాలకు ఇది ఒక ఆ, ఆ, ప్రారంభ సూచకం కావచ్చు. ఎన్నెన్నో మా అంటే ఎంఓయూలు, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పి ఇవి ఈరోజు ఓ చిన్న చిన్న అంటే ఒప్పందాలు చేసుకుంటూ ఉంటారనమాట. అది ఆ, ఇటువంటి సమ్మిట్లు చాలా చాలా జరగాలి. ఆ సమ్మిట్లలో ఎన్నెన్నో ఫలప్రదమైనటువంటి ఒప్పందాలు జరిగి మన నిరుద్యోగులకు మంచి ఉపాధి అవకాశాలు పెరగాలి. అనేక కంపెనీలకు ఇదొక అంటే కంపెనీల కల్పనకు, ఉన్న కంపెనీల డెవలప్మెంట్కి ఇదొక మార్గదర్శకం కావాలని కోరుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర. This is Murthy from Visakhapatnam. ఓం నమ శివాయ, నమో నారాయణ నమ.